రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సాగు జోరందుకున్నది. రైతులు పెట్టుబడి సాయం కోసం సర్కార్ వైపు ఆశగా చూస్తుండగా ప్రభుత్వం మాత్రం రైతు భరోసా పంపిణీపై స్పందించింది లేదు. ఆదివారం మేడారంలో జరిగిన కేబినెట్ సమావేశంలో యాసంగి రైతు భరోసాపై cm revanth Reddy ప్రకటన చేస్తారని ఎదురు చూస్తున్న అన్నదాతలకు ఆ మాట ఉచ్చరించక చర్చ లేకుండా సమావేశాన్ని ముగించడం ఉసూరుమనిపించింది.
బీఆర్ఎస్ సర్కార్ జనవరిలోనే రైతు బంధు పెట్టుబడి సాయం పంపిణీ చేసేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అందుకు విరుద్ధంగా రైతు భరోసా ఎప్పుడిస్తారో కూడా చెప్పకుండా నెట్టుకొస్తుంది. ఓవైపు యాసంగి నాట్లు జోరందుకోవడంతో కర్షకులు రైతు భరోసా కోసం అడుగుతుండటంతో ప్రభుత్వం వారి దృష్టిని మరల్చేందుకు లీకుల డ్రామాకు తెరతీసింది. అనుకూల పత్రికలు, ఛానళ్లలో సంక్రాంతికి రైతు భరోసా అంటూ ప్రకటనలు ఇచ్చి వారిని సంతృప్తి పరిచింది. కాగా పండుగ తర్వాత మేడారంలో కేబినెట్ మీటింగ్ ఉండడంతో రైతు భరోసాపై స్పష్టత ఇస్తారని చర్చ సాగినా సర్కారుకు రైతుల కన్నా వేరే ముచ్చట్లు ఎక్కువనే విషయం భేటీ అనంతరం తేలిపోయింది. దీంతో అన్నదాతలకు మళ్లీ నిరాశ మిగిలింది. ప్రస్తుత పరిస్థితులు చూస్తే యాసంగి రైతు భరోసా మార్చి వరకు లేనట్టే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. cm revanth Reddy ఫిబ్రవరి 1వ తేదీ వరకు విదేశీ పర్యటనలో ఉండనుండడం, వారం రోజుల్లో మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్తో రాష్ట్ర వ్యాప్తంగా కోడ్ అమల్లోకి వచ్చే అవకాశాల నేపథ్యంలో సర్కారుకు పెట్టుబడి సాయం ఇవ్వాలని ఉన్నా మార్చి వరకు సాధ్యం కాదనే అభిప్రాయాలు వ్యవసాయ శాఖ వర్గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. ఒకవేళ అప్పటికి కాలేదంటే నిరుడు వానాకాలం మాదిరిగానే ఈ యాసంగి రైతు భరోసాకు ఎగనామమే అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యాసంగితో 5 సీజన్లు కాగా మొన్నటి వానాకాలంలోనే సమయానికి రైతు భరోసా పంపిణీ చేసింది. మిగిలిన సీజన్లలో కోతలు, ఎగవేతలతో రైతులకు ఎగనామం పెట్టింది. పంటలు వేసే సమయంలో కాకుండా కోతల సమయంలో ఇస్తూ రైతు భరోసా ఉద్దేశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం దెబ్బతీసింది. కాంగ్రెస్కు ఎన్నికలొస్తేనే పథకాలు గుర్తుకొస్తాయనే విమర్శలున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం రైతు భరోసా ఆలస్యం వ్యవహారంలో కూడా ఎన్నికల కుట్ర దాగి ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే సర్పంచ్ ఎన్నికల్లో ఓటర్లు, రైతుల చేతిలో చావు దెబ్బతిన్న అధికార కాంగ్రెస్ త్వరలో పార్టీ గుర్తులపై నిర్వహించే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో సత్తా చాటి పరువు నిలుపుకోవాలని చూస్తున్నట్లుగా తెలుస్తోంది. అందులో భాగంగానే మున్సిపల్ ఎన్నికల తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించే ఆలోచనలో రైతు భరోసాతో అన్నదాతల ఓట్లకు గాలం వేసేందుకే కుట్రకు తెరతీసినట్టు వినికిడి.